దుర్గా జై జై దుర్గా జై దుర్గా జై దుర్గా జై దుర్గా జై జై దుర్గా. అక్కడ దుర్గా, ఇక్కడ దుర్గా, శ్రీచక్రనాయకి, త్రిపురా సుందరి, రాజరాజేశ్వరి, సాక్షిని, జై దుర్గా జై జై దుర్గా జై దుర్గా జై జై దుర్గా జై దుర్గా జై దుర్గా జై భవానీ జై జై భవానీ జై శక్తి జై దుర్గా జై దుర్గా జై దుర్గా జై జై దుర్గా జై దుర్గా జై జై దుర్గా జై దుర్గా జై దుర్గా జై జై దుర్గా జై జై దుర్గా జై దుర్గా జై జై దుర్గా జై దుర్గా జై దుర్గా. అదిగో దుర్గమ్మ, ఇదిగో దుర్గమ్మ, అక్కడ దుర్గా, ఇక్కడ దుర్గా, జై దుర్గా జై జై దుర్గా జై దుర్గా జై జై దుర్గా జై దుర్గా జై జై దుర్గా. శ్రీ ఆదిపరాశక్తికి
కోరుతున్నాం.
శ్రీ ఆదిపరాశక్తికి.
భిక్ష భుజించమని చెప్పడానికి ఈరోజు భిక్షదాతలు ప్రముఖ షుగర్ వ్యాధి నిపుణులు భవానీ భిక్ష భుజించమని డాక్టర్ గారు దంపతులు వస్తున్నారు. శ్రీ డాక్టర్ తాడి రామరెడ్డి గారు, శ్రీమతి లలితారాణి దంపతులు ఈరోజు భిక్షదాతలు వారు మీ ముందుకు వస్తున్నారు. అలాగే ఓం శక్తి సత్సంగం తరపున కూడా ఈరోజు భిక్షలు ఏర్పాటు చేయడం జరిగింది. వారు కూడా లైన్ చెప్పడానికి వస్తున్నారు మన విజయలక్ష్మి గురుమాత గారు. ఈరోజు భిక్షదాతలు ప్రముఖ షుగర్ వ్యాధి నిపుణులు, అలమర్చి గవర్నమెంట్ ఓం శక్తి సత్సంగ సభ్యులు.
ఓకే. ఇంక 20.
జై భవాని, ఎదురుకొచ్చేయండి భవానీ.
ఎడితే.
తిరగాలి భవాని. భవాని, ఎలాగ బండి తీసండి, ఎలా వచ్చేయండి. ఫస్ట్ రోజు భవానీ లేట్గా వస్తున్నారు. 12 గంటలకల్లా వస్తే ఫస్ట్ రోజు అయిపోతున్నాం. త్వరగా ఇంటికి వెళ్ళకుండా భిక్ష 12 గంటలకు వచ్చేయండి. లేట్ అవుతుంది. అదేవిధంగా నూతన విజయదుర్గ నిలయాన్ని నిర్మించుకోవడం జరిగింది. అమ్మవారి పీఠం ఇదివరకు ఇక్కడ ఉండేది, ఇప్పుడు వెనక్కి మార్చారు. ప్రతిరోజు కూడా బళ్ళు అక్కడ పెట్టుకుని అమ్మవారిని దర్శనం చేసుకుని ఇలా రావాలి. భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాం. ఈరోజు భిక్షదాతలు ఓం శ్రీ విజయదుర్గ అమ్మవారు సర్వకాల కోరికలు నెరవేర్చాలని.
పెద్ద భవానీలు 100 రూపాయలు. స్పీడ్గా పాడాలి. భవానీలు వెయిటింగ్లో ఉన్నారు. ఇక్కడ భిక్ష అయ్యే లోపల పాట అయిపోవాలి. పాడండి భవానీ, వెళ్ళే కొద్ది ఎంత అవుతుందో తెలియదు. 200 భవానీ, మౌనిది భవానీలు 200, 200 భవానీ.
300 అంట.
200 భవానీ, 300 భవానీ, 300 ఒకటోసారి, 300 భవానీ. స్పీడ్ చెప్పాలి, అయిపోతుంది ఇక్కడ భిక్ష. సుఖీభవ చెప్పేస్తున్నాం.
పెరుగు ఎక్కడ ఉన్నారా? పెరుగు
ఒక భవానీ పాట 1000 రూపాయలు. 1000 రూపాయలు భవానీ చెప్పండి. 1000 రూపాయలు ఒక భవానీ పాట, 1000 రూపాయలు.
తినేవాళ్ళు.
దయచేసి భక్తులు గమనించండి, రేపటి నుంచి లైన్లు ఉండవు. 5,000 రూపాయలు భవానీ భిక్షల నిమిత్తంగా విరాళాలు వచ్చిన భక్తులకు ఒక లైన్ ఇచ్చేస్తాం. ఈ రోజే పాడుకున్న వాళ్ళు అదృష్టవంతులు. ఒక లైన్ ప్రత్యేకంగా 5,000కి ఆల్రెడీ ఐదుగురు భక్తులు ఉన్నారు. అంటే వచ్చి రేపటి నుంచి వాళ్ళకి ఒక లైన్ ఇస్తాం కనుక ఇవాళ పాడుకున్న వాళ్ళు పాడుకున్నది అందరు. 1000 రూపాయలు ఒకటోసారి భవానీ, 1000 రూపాయలు. ఈ రెండు లైన్ 1000 రూపాయలు, 1000 రూపాయలు మనం కొట్టేస్తున్నా. ఎవరన్నా పెట్టుకునే వాళ్ళు ఉంటే పెట్టుకోండి ఇప్పుడే. మళ్ళీ ఇంత చౌకగా ఎప్పుడు రాదు ఈ రోజుల్లో, ఈ దేవి నవరాత్రుల్లో. 1000 రూపాయలు మన సత్సంగ సభ్యులు ఎవరన్నా పాడుకోవచ్చు. దేవీ సెంటర్ భవానీలు ఇవాళ చాలా దూరం నుంచి వచ్చారు. సింగరాయ కాలనీ, పేరరామచంద్రపురం, లక్ష్మీ నరసాపురం, చిన్నదారపూడి, రామవరం, తాపేశ్వరం అందరూ ఫోన్లు చేసి వచ్చారు. మరి అందరికీ కూడా ధన్యవాదాలు. అమ్మవారి పాట ఒకటోసారి 1000 రూపాయలు భవానీ, ఒక భవానీ పాట. రెండోసారి 1000 రూపాయలు, మూడోసారి 1000 రూపాయలు. శ్రీ ఆదిపరాశక్తికి, శ్రీ అన్నపూర్ణ మాతకు. శ్రీ తాడి రామగురు రెడ్డి గారు, శ్రీమతి లక్ష్మీ లలితారాణి దంపతులు, వారి కుమారులు చిరంజీవి డాక్టర్ విశ్వేశ్వరరెడ్డి గారు, వీరిరువురు కలిపి ఈ రోజు భవానీ భిక్షలు ఇక్కడ ఏర్పాటు చేశారు. వారిని వారి కుటుంబాన్ని కూడా శ్రీ విజయదుర్గ అమ్మవారు సదా కాపాడి రక్షించాలని కోరుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి. అమ్మ, అక్కడ డ్రమ్ముల్లో వాటర్ ఉన్నాయి, దయచేసి అక్కడ. సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. వారు వారి కుటుంబములు, వారు వారి వ్యాపారములు, వారు వారి వ్యవసాయములు సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. శ్రీ ఆదిపరాశక్తికి, శ్రీ అన్నపూర్ణ మాతకు. ఓం శ్రీ స్వామియే అన్నదాన ప్రభువే, ఓం శ్రీ స్వామియే. జై భవాని. ఆకులు తీసేయండి అమ్మ, దబ్బనే. డస్ట్బిన్ తెచ్చి ఆకులు త్వరగా తీసేయాలి భవానీలు. మన సత్సంగ సభ్యులు, దేవి ఉత్సవ కమిటీ వాళ్ళు అందరూ తీసేయాలి గబగబా. శ్రీ నల్లమిల్లి సత్యనారాయణ రెడ్డి గారు. వడ్డించే వాళ్ళు స్పీడ్గా ఉండండి అమ్మా.
జై దుర్గా, జై దుర్గా, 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 అమ్మ ఓ దుర్గా, జై దుర్గా, జై.
నాకు ఎవరు పెట్టలేదు.